అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగానే ఈరోజు మంత్రులందరూ కూడా బీసీలో ఉన్నారు ఈరోజు నా ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఈరోజు మంత్రులందరూ బీసీలు ఉన్నారు అంటున్నాడు కదా రాజ. ఇప్పుడు వైఎస్ జగన్ గారు వచ్చిన తర్వాత రెండు వేల ఏడు వందల సార్లు బీసీలపై దాడులు జరిగితే ఎవడు పళ్ళు కడుగుతున్నాడు ఎన్నాళ్ళు? ఈ బీసీలు ఈ బీసీ దద్దములు, వైసీపీలో ఉన్న బీసీ దద్దములు అందరూ కూడా పేరుకు బీసీలు అని చెప్పి బీసీల ఓట్లు కొల్లగొట్టడానికి తప్ప ఏ బీసీకి అన్యాయం జరిగినా ఒక్కడు కూడా స్పందించిన దాఖలా లేవు. మాది పర్చూరు నియోజకవర్గం. మా నియోజకవర్గంలో ఏ రోజైనా ఒక్క దాడి జరిగినా కూడా మా ఎమ్మెల్యే గారు ఆన్ the స్పాట్లో స్పందిస్తారు, మా ఏలూరి సాంబశివరావు గారు.
అదే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా పోలవరం రెండు వేల ఇరవై ఒకటి ఏందన్నా పోలవరం రెండు వేల ఇరవై ఒకటి పూర్తి చేస్తా అన్నాడు, ఇరవై మూడు పూర్తి చేస్తాను. ఈ దద్దమ్మ ప్రభుత్వం చేయలేక బీసీలపై దాడులు చేస్తుంది కాక ఇంకా అనేక బీసీల పైన బీసీలతో తిట్టించడం, ఓసీలని ఓసీలతో తిట్టించడం, ఇలాంటి పనికిమాల చర్యలు తీసే పనికిమాల చర్య ఈ వైసీపీ ప్రభుత్వం చేసేది.
అంటే పథకాలు ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా ఈ రోజున.
దేనికన్నా ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్పన్నా పథకం గురించి. అన్న, మనం హోటల్కి వెళ్తామన్నా, హోటల్కి వెళ్ళిన తర్వాత భోజనం చేసిన తర్వాత టిఫిన్ భోజనం చేసిన తర్వాత ఇచ్చిన అతనికి సర్వర్కి పది రూపాయలు టిప్ ఇస్తాం. అలాగే దెంగిందంతా దెంగి పది రూపాయలు ఈ ప్రజలకు టిప్ ఇస్తున్నట్టు మన డబ్బులు మనకి ఇస్తున్నాడు. దయచేసి ఈ టిప్పు కోసము మీరు ఇచ్చే తాయిలాల కోసం ఐదు సంవత్సరాలు అతనికి కాళ్ళ కింద మనం తాకట్టు పెట్టాల్సి వచ్చింది. దయచేసి ప్రజలందరూ ఎవరూ నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి. బీసీలకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చింది ఏదైనా పార్టీ ఏది ఉందైతే ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే. బీసీలపై ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసం ప్రత్యేక చట్టం తెస్తానని చెప్పాడు, తెస్తాడు. మా బీసీలు అందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీగా వెన్నెముక. బీసీలు ఎప్పుడూ టీడీపీ వైపే ఉంటుంది. ఇలాంటి పనికిమాలిన చర్యలు చేసే జగన్మోహన్ రెడ్డి వైపు ఎప్పుడు కూడా ఉండదు. పేరుకే బీసీలని ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నారు తప్ప వైసీపీ ప్రభుత్వం ఏనాడు కూడా బీసీలకి న్యాయం చేయలేదు. ఇది పక్కా. మా రజక జాతిలో మొట్టమొదట మా ఏపీ మేము బీసీలు అన్నా, మా రజక జాతి, మా జాతి ఇరవై లక్షలు ఉన్న మా జాతికి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ఒక టికెట్ కూడా ఇవ్వలేదు. అది నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ శాసనసభకి దువ్వరపు రామారావు గారు, మా ఎమ్మెల్సీ దువ్వరపు రామారావు గారు రజకులకి న్యాయం చేసిన వ్యక్తి మా చంద్రబాబు గారు. ఈరోజు గల్లా మాధవి గారు టూ టౌన్ ఇన్ఛార్జ్ అయ్యారు. ఈమె మా రజక జాతికు బీసీలకి ఎవరికైనా న్యాయం చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే.
అంటే ఈయన పదివేలు చొప్పున ఇస్తున్నాను ఆర్థిక సహాయం అని చెప్తున్నాడు కదా.
ఇస్తున్నాడు అన్న, పదివేలు ఇస్తున్నాడు. మొన్న రెండు వందలు అయింది నూనె. నేను నెలకు ఒక నాలుగు ప్యాకెట్లు కొంటా అన్న. అంతకుముందు వంద వంద నాలుగు వందలు అయ్యేది, ఇప్పుడు ఎనిమిది వందలు అవుతుంది. వెనక నుంచి వస్తున్నాడు, వెనక నుంచి దెంగుతున్నాడు అన్న. ముందు నుంచి ఇచ్చి వెనక నుంచి దెంగుతున్నాడు. ఎందుకన్నా ఈ ప్రభుత్వం తల్లికి న్యాయం చేయలేడు, చెల్లికి న్యాయం చేయలేడు, లేకపోతే మూడు పెళ్ళిళ్ళు అంటాడు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఏమంటే మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటావు మీరు. ఓకే, మూడు పెళ్ళిళ్ళే, మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పే. మీకు ముప్పై స్టెప్పులు ఉండొచ్చా?
చెప్పండి? మీకు స్టెప్పులు ఉంటే ఎంతమందిని ఉండొచ్చు. మరి రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళ తాతగారికి రెండు, వాళ్ళ బాబాయ్ వాళ్ళ తమ్ముడికి రెండు, రాజశేఖర రెడ్డి వాళ్ళ సరే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లికి రెండు. మరి ఇవన్నీ పెళ్ళిళ్ళు కాదా ఉంచుకున్నారా? దీని గురించి చెప్పను. పవన్ కళ్యాణ్ గురించి కానీ చంద్రబాబు గురించి కానీ మాట్లాడే విలువ, నైక్యత హక్కు మాత్రం వైసీపీ ప్రభుత్వానికి ఎలాంటి హక్కు లేదు. ఈ వైసీపీ దద్దమ్మలందరూ ఏమీ పీకలేక ఏం చంద్రబాబు మీద జనసేన మీద ఏడుపులు తప్ప వీళ్ళిద్దరు కలిస్తే ఎందుకండి ఆ రకంగా వణుకు? మేము గెలిచాము గెలిచామంటారు, మరి ఎందుకు మీకు ఆ రకంగా వణుకు? పవన్ కళ్యాణ్ ఎందుకు మీరు ఉచ్చబోతున్నారు? పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిస్తే మీరు సిద్ధం అంటున్నారుగా. ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టారు ఫ్లెక్సీలకి. ఎవడమ్మ మొగుడు సొమ్మ? మీ మొగుడు సొమ్ము ఏం కాదుగా, ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము నువ్వెవడా వేసావు ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టడానికి?
అదే మరి ఎంతమంది కలిసి వచ్చినా మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై కాదు, ఇంకో పది వేసుకో, లేకపోతే తెలంగాణ కూడా కలుపుకొని నూట తొంభై వేసుకోము నీ ముండని.
అంటే ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు అని సవాల్ చేస్తున్నారు.
అన్నా సవాల్దేముందన్నా, సవాల్దేముంది? రెండు వేల పద్నాలుగులో కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి అన్నాడు, అది పాయే. పోలవరం అన్నాడు, అది పాయే. లాస్ట్ జాబ్ క్యాలెండర్ అన్నాడు, అది పోయింది. బీసీలపై ప్రత్యేక చట్టం అన్నాడు, అది సంకనాగింది. లెగితే ఎస్సీ ఎస్టీ నా మేనమామలు నా మేన అల్లుళ్ళు అంటారు. ఎవడు బొచ్చు ఎవడికన్నా వీడు మేనమామ, ఎవడికిడు మేనమామ? వాడి మామేమో. మరి వీడు మేనమామ జనానికి మేనమామ తర్వాత సొంత మేనల్లుడు పెళ్ళికి పిలవాలి ఈ యదవని. వీడు అంటే ప్రతి ఒక్కడికి మేనమామ అంట. ఎవడికి మేనమామ? ముందు వాడు వాడి ఇంట్లో చూసుకోమను, జనానికి చెబుతాడు. దయచేసి నేను ప్రజలకు చెప్పేది ఒకటే, వాళ్ళు ఇచ్చే పదివేలకో రెండు రూపాయలకో కక్కుర్తి పడితే జీవితాంతం మన ఓటుతో వాడి దగ్గర బానిసత్వం వహించాలి.